దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన సమయం బట్టి ప్రభును మనం స్తుతిద్దాం. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మేము కూడా మీ ప్రార్థన వల్ల క్షేమముగా ఉన్నామని సంతోషిస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోనికి వెళదాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పాద సన్నిధికి వచ్చిన మమ్మలను జ్ఞాపకము చేసుకుని విశ్వాసములో స్థిరపరిచి, బలపరిచి, మేలుతో తృప్తిపరిచి నడిపించమని, దినాశీర్వాదము మాకు అనుగ్రహించమని, మాతో ముచ్చటించమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, జీవితంలో కొన్ని కొన్ని మనము పొందుకోలేము. అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, కానీ దగ్గరగా వచ్చినట్టు మేలు పొందినట్టు కనపడి కూడా దూరం అయిపోతూ ఉంటాం. దాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని కృపకు అప్పగించుకొని దేవుని కనికరము కొరకు కనిపెట్టుట మానివేసి, ప్రభు మా పట్ల కార్యములు చేయలేదు, మేము ఆయన నామమును అడుగుతున్నాము కదా, ఆయన నామమున ప్రార్థన చేస్తున్నాము కదా, ఆయన నామం మీద ఆధారపడి ఉన్నాము కదా అనే మనసు మాకు కలిగి ఉంటున్నాము. కానీ దేవుడు వాగ్దానము చేసేవాడు, నమ్మదగిన వాడు, ఆయన మాట తప్పని వాడు. మనము ఆయన బిడ్డలము, తండ్రి అని పిలుస్తూ ఉన్నాం. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి అని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కూడా చెప్తున్నాడు, కీర్తనకారుడు రాసిన 2వ కీర్తనలో 7-8 వచనాలు చదివినట్లయితే, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతములను నీకు సొత్తుగాను ఇస్తానన్నాడు. దేవుడు వాగ్దానం. ఎందుకంటే మనం ఆయన బిడ్డలము. తండ్రి తన బిడ్డలను ప్రేమించి ఏ రీతిగా ఈవులను సిద్ధపరుస్తాడో, మేలులను చేయుటకు ఇష్టపడతాడో, నీవు ఆయన కుమారుడవు, కుమార్తెవు. ఒకప్పుడు దేవునికి దూరంగా ఉన్నావు, ఒకప్పుడు లోకంలో జీవించావు, కానీ యేసుని రక్షకుడిగా అంగీకరించి ఆయన బిడ్డగా మార్చబడ్డావు. అనుదినము తండ్రి అని ఆయన నామములో ప్రార్థన చేస్తున్నావు, కుమారుడుగా కుమార్తెగా ఆయన సన్నిధిలో ఆనందిస్తూ ఉన్నావు. కనుక జీవితంలో ఏది నువ్వు పొందుకోలేకపోతున్నావో, దేన్ని సంపాదించుకోలేకపోతున్నావో అది ఎవరి వల్ల కాదు, అది ఇవ్వడం అనేది ఎవరి వల్ల కాదు. ఒక రాజు పేదల వాళ్ళందరినీ పిలిచి, మీకు ఏది జీవితంలో పోగొట్టుకున్నారో దాన్ని మీకు ఇస్తాను అని దండోరా వేయించాడు. అందరినీ పిలిచి అడిగాడు. అడిగితే అందరూ మేము పలానా పోగొట్టుకున్నాం, ఆస్తిని పోగొట్టుకున్నాం, అంతస్తు పోగొట్టుకున్నాం, పరపతి పోగొట్టుకున్నాం అని అందరూ చెప్తున్నారు. కానీ ఒక్కడు మాత్రం ఏమి మాట్లాడడం లేదు. రాజు అతన్ని అడిగాడు, రే నాయనా, నువ్వేం పోగొట్టుకున్నావు, ఏది నీకు కావాలి, నువ్వు పోగొట్టుకునేది ఏదో నాకు చెప్పు, నేను తీరుస్తాను అంటే వాడు అంటున్నాడు, నువ్వు తీర్చలేవయ్యా అంటున్నాడు. ఏం పోగొట్టుకున్నావు చెప్పరా అంటే వాడు చెప్తున్నాడు, నువ్వు ఒక రాజువు, కానీ మా నాన్న చక్రవర్తి, దాన్ని నేను పోగొట్టుకున్నాను, నువ్వు కూడా నీ వల్ల కాదు. రాజు ఏమి చేయలేకపోయాడు. అందులో సామాన్యమైన రాజు అంతే కానీ చక్రవర్తి కాదు. కానీ నీ దేవుడు సర్వశక్తి సంపన్నుడు, నన్ను అడుగు, నేను నీకు ఇస్తానంటున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం మనకు తెలుసు కదా, అడుగుడి మీకు ఇయ్యబడును. కానీ అడుగుతున్నాం కదా, ఎప్పటి నుంచో అడుగుతున్నాం, మన అవసరాల కొరకు అడుగుతున్నాం, మన ఇష్టాన్ని బట్టి అడుగుతున్నాం, ఏది మనకు కావాలో అడుగుతున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, అడుగు, ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఆయన నామములో నీవు వాటిని పొంది ఉన్నావని నమ్మమంటున్నాడు. ఒక్కోసారి నమ్ముతున్నావు కూడా, ప్రభువాన్ని ఇస్తావు, నువ్వు ఇచ్చినందుకు స్తోత్రములను కూడా చెప్తున్నావు, అడ్వాన్స్ thanks giving చెప్తున్నావు, కానీ నువ్వు పొందడం లేదు. ఎప్పుడైనా నీవు ఆలోచన చేసావా, ఎందుకు నేను అడిగినవి పొందలేకపోతున్నాను? దేవుడు ఎందుకు మరి వాక్యము సత్యమే కదా, దేవుడు మాట నెరవేర్చేవాడు కదా, ఎందుచేత నేను పొందలేకపోతున్నానని స్వపరిశీలన చేసుకో. దేవుడి మీద ఆయాసం పెట్టుకోవద్దు. నువ్వు దేవుని బిడ్డవు. దేవుడు నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నావో సమస్తం, తప్పిపోయిన కుమారుడు సమస్తం పోగొట్టుకుని వెళ్ళిపోయాడు. మళ్ళా తండ్రి దగ్గరికి వచ్చాడు. దేవుడు తండ్రి సమస్తం అతనికి ఇచ్చాడు. ఏ నీ దేవుడు నీకు ఇవ్వలేడా? ఏది పోగొట్టుకున్నావు దాన్ని ఇవ్వలేడా? ఉద్యోగం పోగొట్టుకున్నావు, ఉద్యోగం ఇవ్వలేడా? కేసుల్లో ఓడిపోయావు, జయాన్ని ఇవ్వలేడా? జీవితంలో అందరూ నీకు దూరం అయిపోయారు, దేవుడు తీసుకుని అద్భుతకార్యం చేయలేడా? కానీ ఏదో లోపం ఉంది మనలో. ఆ లోపమును మనం సరిచేసుకోవలసిన వారమై ఉంటున్నాం. ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, మీరు నా యందును నా మాటలు మీ యందును నిలిచి ఉండమన్నాడు. అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగమన్నాడు, ఇస్తానన్నాడు. కనుక ఇప్పుడు నీ హృదయంలో దేవుని వాక్యం ఉందా?
దేవుళ్ళు నిలిచి ఉన్నావా? ఏదో ఆదివారం నాడు గుడికి వెళ్ళి వచ్చేసే వ్యక్తిగా ఉన్నావా? అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, ఆత్మల భారము కలిగి క్రీస్తు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి జీవిస్తున్నావా? నువ్వు దేవునికి ఇష్టంగా జీవించు. దేవుని వాక్య ప్రకారము నడవడానికి ప్రయత్నం చేయి. దేని మీద ఆధారపడు. నీకు ఏది ఇష్టమో అడగమన్నాడు. నా అనుభవం మీకు చెప్తాను. దేవుని పనిని నమ్మకంగా చేయాలన్న ఆశ కలిగిన వాడిని, కష్టమున్నా నష్టమున్నా, వ్యాధి ఉన్నా బాధ ఉన్నా, సంతోషముతో ఇష్టముతో ఆయన పనిని చేయడానికి ఎప్పుడైతే నేను ఇష్టపడుతున్నానో దేవుడు నా ఇష్టాన్ని నెరవేర్చేవాడనే నమ్మకం నాకుంది. ఏది అడిగినా అది నాకు ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు నమ్మకం ఉంది. అంతేకాదు, ఒకప్పుడు లోకంలో శాపంలో ఉన్న మనలను దేవుడే ఏర్పరచుకున్నాడు. యోహాను 15:16 రీతిగా ఆయనే ఏర్పరచుకున్నాడు. మనం అడిగింది ప్రతిదీ ఇవ్వడానికి, మనం ఫలించుటకు, మన ఫలములు నిలిచి ఉండుటకు ఆయన ఏర్పరచుకున్నాడు. కానీ మనము దేవుడి యొక్క ఆశీర్వాదం పొందుటకు పిలువబడ్డాము, ఏర్పరచబడ్డామన్న సంగతి మర్చిపోయి నేను అడిగింది ఇవ్వడం లేదు అనుకుంటున్నాం. నువ్వు ఆయన బిడ్డవై ఉంటే, నువ్వు ఆయన కుమారుడవు కుమార్తెవై ఉంటే, ఆయనలో ఆయన వాక్యములో ఆయన యందు నిలిచిన వ్యక్తిగా నువ్వు ఉంటే, అంతేకాదు దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తిగా నువ్వు ఉంటే, దేవుడు నువ్వు అడిగిన ప్రతిదీ ఇవ్వడానికి ఆయన మహిదైశ్వర్యములు అడగాలి. నువ్వు ఏది పడితే అది అడగడం కాదు. నీవు అడిగింది నీకు సంతోషంగా ఉండాలి, దేవునికి మహిమకరంగా ఉండాలి. లోక సంబంధమైన వాటిని నువ్వు అడుగుతూ ఉన్నావు. అంతేకాదు, యాకోబులో మనం చూసినట్లయితే మీరు అడుగుతారు, మీ భోగేచ్ఛలు బట్టి అడుగుతున్నారు, అందుచేత మీకు దొరకడం లేదంటున్నాడు. కనుక ఎలా అడుగుతున్నావు నీవు? దేవుని సన్నిధిలో అడిగి ఎంతమంది అయితే దేవుని గ్రంథంలో రాయబడి ఉన్నారు భక్తులు అడిగారు, అడిగిన ప్రతి వారు పొందుకున్నారు. నువ్వెందుకు పొందుకోలేదు? ఏదో అవిధేయత, ఏదో బలహీనత, ఏదో ఉంది. దావీదు అడిగాడు, ఉపవాసం ఉండి అడిగాడు, కానీ పొందుకోలేదు. ఎందుకంటే అవిధేయతను బట్టి, బలహీనతను బట్టి. కనుక సోదరుడు, స్వపరిశీలన చేసుకో, వాక్యం మీద నిలబడు, వాక్యం మీద ఆధారపడు, దేవుని వైపు చూడు, ఆయన బిడ్డను నాకు ఇస్తాడు అని నమ్మకం కలిగి ఉండు, ఆయన చిత్తాన్ని నెరవేర్చు, వాక్య ప్రకారం జీవించు. నేను ఆయన సొత్తును అని గ్రహింపు కలిగి ఉంటే ఈ దినమే నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నావో, ఏది అడుగుతున్నావో ఈ దినమే దేవుడు నీకు అనుగ్రహించును గాక.
ప్రియ సోదరి సోదరుడా, ఈ వాక్యము నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నాతో పాటు మీరు ప్రార్థనలో ఏకీభించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, మాతో మాట్లాడిన ప్రతి మాటకై వందనాలు నాయన. అడుగుడి మీకు ఇయ్యబడునన్నావు నాయన. అడుగుతున్నాం, పొందుకోలేకపోతున్నాం అనుకుంటున్నాం నాయన. కానీ భోగేచ్ఛలు బట్టి అడుగుతున్నామేమో నాయన, దురుద్దేశంతో అడుగుతున్నామేమో ప్రభా, నీలో నిలబడకుండా, నీ బిడ్డగా జీవించకుండా, నీ సొత్తైన ప్రజగా ఉండకుండా అడుగుతున్నామేమో. స్వపరిశీలన చేసుకుని నాయన, మా ప్రభు ఈ లోకపు తండ్రి నాయన, మా ప్రభా చెడ్డవారయ్యుండి పిల్లలకు మంచి ఈవులని ఎరిగి ఉంటుండగా నీవు అంతకన్నా ఎక్కువ ఇచ్చే దేవుడు కదా. అటువంటి మనసు మాకు అనుగ్రహించి విశ్వాసములో పెంచమని మా ప్రభువు మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని సన్నిధి అయిన బిడ్డలైన మనకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి మేలుతో తృప్తిపరచును గాక. ఆమేన్. ప్రియ సోదరి సోదరుడా, మీ సమస్య ఏదైనా ఉన్నట్లయితే మీరు మాతో పంచుకోవచ్చు. స్కూల్ మీద స్కూల్ అవుతున్నటువంటి ఆ యొక్క ఫోన్ నంబరు మీరు నోట్ చేసుకుని మాతో మీరు ముచ్చటించవచ్చు. తప్పక మీకోసం మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మనందరినీ దీవించును గాక.